ఒక చోట అట్లా అట్లా ఒక మాట చెప్పడం కాదు మీరు ఒక చోట ఉండి సాధన భావంగా ఉండాలి అదిగో ఆయన కుంకుమ పెట్టుకొని ఉన్నాడు ఏదో ఒకటి శివుడు వేసుకున్నాడు లోపల
మేము బ్రహ్మం గారిదే ఆ,
ఆయన వేరు ఆయన వేరు మేము
ఆగయ్యా లోపల చొక్కా వేసుకున్నాడు నువ్వేమో ఇది వేసుకున్నావు ఇది వేసుకున్నావు
అయ్యిన వదిలి నువ్వు మరి తాడు తీసి వదిలిపెడతాం
నాకు ఇవ్వండి.
అవేమి సరిగ్గా లేవు అప్పుడు సాధువులు అనరు సాధువు సంఘము
స్వామి స్వామీజీ ఆ పర్వాలేదు కానీ
స్నానానికి పోయిస్తాం గురుగారు స్నానానికి పోయిస్తాం గురుగారు ఆ స్వామి చూశాడులే ఇప్పటి నుంచి
ఆ ఎక్కడుంటారు మీరు
ఇక్కడి నుంచి పోతాం ఊరికి వెళ్ళిపోతాం ఆదో
అర్థమైందా
ఆ.
ఆదోని ఆదోని
ఆ,
అదే ఉండండి
స్నానానికి పోయిస్తాం
మన సంస్కృతిని సనాతన ధర్మాన్ని పద్ధతిని దిగజార్చే స్థితిలో
ఆ ఉండండి ఫోన్ నెంబర్ ఉందా మీది
మీ ఫోన్ నెంబర్ ఉందా
ఉన్నప్పుడు ఎందుకంటే
మీ మీ ఫోన్ నెంబర్ ఉందా
ఆ, ఉంది.
ఇప్పుడు మనకి ఆపద ఉంది
కార్యక్రమం అప్పుడు పిలుస్తాం మిమ్మల్ని
సరే
ఆ, అర్థమైందా?
స్వామి ఫోన్ నెంబర్ ఏంటి? చెప్పు నెంబర్ చెప్పు
మరి నోటే ఇక్కడే ఉంటారు మీరు మరి వస్తాం చూశాను
నారాయణ స్వామి మఠం ఇదో ఇక్కడ
వస్తాం ఆడికే వస్తాంలే స్వామి
నేను చాలా రోజులు వెంకటేశ్వర స్వామి ఉన్నప్పుడు నుంచి వస్తాను
స్నానం చేసి వస్తాం ఆడికి
ఇక్కడ వస్తాను లేదు ఓపారు వచ్చాను అక్కడ.
ఓ వీడియో తీయాలి
నారస మఠం స్నానం చేసి వస్తాం స్వామి ఓం నమ శివాయ
ఆ, అయ్యా, పోయి రండి పోయి రండి. పోయి కాఫీ తాగి మఠంలో పోయి కాఫీ తాగి వెళ్ళండి భోజనం చేసి వెళ్ళండి ఆ,
సరే
ఏది ఓ ఏది?
స్వామి చెప్పిండని చెప్పండి స్నానం చేసి భోజనం చేసి వెళ్ళండి శుభం ఆ, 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 ఆ.
ఆ, ఆ. ఆ. ఆ, సరే సార్ మంచి స్వామి ఓం నమ శివాయ
జై వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి జై.
జై.